Welcome to Vision5TV. Ram Charan Shankar కాంబోలో ఎప్పుడూ రావాల్సిన గేమ్ చేంజర్ సినిమా అంతకంతకు ఆలస్యం అవుతూనే ఉంది. 3 ఏళ్ల క్రితం మొదలుపెట్టిన ఈ మూవీ ఇండియన్ 2కి అడ్డంగా మారింది. ఇండియన్ 2 సినిమా షూటింగ్ వల్ల గేమ్ చేంజర్ ఆలస్యం కావాల్సి వచ్చింది. అలా శంకర్ తన Indian 2, Indian 3 game changer సినిమాలను ఒకేసారి తెరకెక్కించవలసి వచ్చింది. జూలై 12న శంకర్ తన ఇండియన్ 2ని విడుదల చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలో ఆదివారం నాడు హైదరాబాద్లో గ్రాండ్గా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ ఈవెంట్లో శంకర్ స్టేజ్ మీదకు ఎక్కడంతో అభిమానులు గేమ్ చేంజర్ అంటూ గోల చేశారు. గేమ్ చేంజర్ గురించి చెబుతాను అంటూ శంకర్ మాటిచ్చాడు. భారతీయుడు 2 గురించి, ఆ సినిమా కోసం చేసిన ప్రయాణం గురించి చెప్పాడు. తాను కమల్ హాసన్తో పనిచేసిన అనుభవాన్ని గురించి చెప్పుకొచ్చాడు. ఓ 4 రోజులు రోప్ షాట్లను తీశాడంట. ప్రోస్టాటిక్ మేకప్తో పంజాబీ రీలిక్స్తో గుర్తు పెట్టుకుంటూ రోజ్ షాట్స్ను చేయడం మామూలు విషయం కాదు. అలా అన్ని పనులు ఒకేసారి చేసి నటుడు ఈ ప్రపంచంలోనే లేరు అంటూ కమల్ హాసన్ గురించి ఎంతో గొప్పగా చెప్పుకొచ్చారు శంకర్. బ్రహ్మానందం అంటే ఇష్టమని, ఆయనకు పెద్ద ఫ్యాన్ అని శంకర్ చెప్పుకొచ్చాడు. ఈ చిత్రంలో చిన్న పాత్ర అని ఫోన్ చేసి చెప్పాడంట. అయినా పర్లేదు చేస్తానని బ్రహ్మానందం అన్నాడంట. గేమ్ చేంజర్లోనే అలాంటి ఓ చిన్న రోల్ను కనిపిస్తారని శంకర్ తెలిపాడు. తనను తెలుగు ప్రేక్షకులు ఎంతగానో ఆదరిస్తారని, అలాంటి వారి కోసం ఒక స్ట్రైట్ తెలుగు సినిమాను చేయాలని అనుకుంటున్నట్టుగా తెలిపారు. అదే గేమ్ చేంజర్ అని అన్నాడు. గేమ్ చేంజర్లో రామ్ చరణ్ పాత్రకు సంబంధించిన పోర్షన్ పూర్తయిందని అప్డేట్ ఇచ్చారు. ఇంకో 10-15 రోజుల్లో షూటింగ్ ఉంటుందని, రామ్ చరణ్ది ఎక్సలెంట్ స్క్రీన్ ప్రజెన్స్ అని పొగిడారు. రామ్ చరణ్లో ఏదో తెలియని కంట్రోల్డ్ పవర్ ఉంటుందని, అది ఎప్పుడు బ్లాస్ట్ అవుతుందా అనేలా ఉంటుందని అన్నాడు. సినిమా చూస్తే ఆడియన్స్కి అర్థమవుతుందని, త్వరలోనే గేమ్ చేంజర్ రాబోతుందని రామ్ చరణ్ గురించి అద్భుతంగా ఎలిమినేషన్ ఇచ్చాడు Shankar. Indian 2, Indian 3, game changer ఒకేసారి తీయాలని అనుకోలేదని, అలా కలిసి వచ్చిందని, దాన్ని కూడా తను ఛాలెంజ్గానే తీసుకున్నానని చెప్పుకోవచ్చు.